చిన్నతనం నుంచే కష్టపడే తత్వం ఆయనది. గురువు ఆజ్ఞని తూచా తప్పకుండా పాటించే గుణం ఆయనది. తను ఎంచుకున్న రంగంలో ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా బెదరని గుండె ఆయనది. తన ఆత్మగౌరవం కోసం ఎంతకైనా తెగించే ధైర్యం ఆయనది. ప్రశ్నించలేని సమయంలో ఆయన ఒక జర్నలిస్టుగా అడుగుపెట్టి ఆయనే ఓ ప్రశ్నగా మారి ఎన్నో అన్యాయాలను, అక్రమాలను, దోపిడీలను అరికట్టి ఎంతోమంది పేదలకు, నిరుద్యోగులకు న్యాయం జరిగేలా చూసిన వ్యక్తి మన ఔట రాజశేఖర్. అదేవిధంగా ఆయన జర్నలిజంతో పాటు రాజకీయ అంచనాలు, విశ్లేషణలో దిట్ట. స్థానిక ఎన్నికలు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు కానీ, ఎన్నికలు ఏవైనా సరే ఉమ్మడి పాలమూరులో, ఇటు తెలంగాణలో, అటు ఆంధ్రప్రదేశ్లో గతంలో వెలువడిన ఎన్నికల ఫలితాల్లో ఆయన అంచనా వేసి చెప్పిందే జరిగింది. కష్టాలను, త్యాగాలను గుర్తించలేని వాడు మూర్ఖుడు, గుట్టకు రాయి మోయడం దండగా అనే విధంగా ఆయన ప్రజలను చైతన్యపరుస్తూ జనం కోసం మన ముందుకొస్తున్నాడు మన ఔట రాజశేఖర్. నాడు పత్రికా వార్తలు రాసిన అతను నేడు JR news group media అనే యూట్యూబ్ ఛానల్తో ప్రజలకు అండగా, ప్రజల తరపున ప్రశ్నించే వ్యక్తిగా మన ముందుకొస్తున్నాడు మన జేఆర్ న్యూస్ అధినేత మన ఔట రాజశేఖర్. జేఆర్ న్యూస్ అంటేనే జనం కోసం రాజశేఖర్ అని అర్థం. జేఆర్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ పేదలకు, నిరుద్యోగులకు న్యాయం జరిగేలా ఎన్నో అన్యాయాలను, అక్రమాలను, దోపిడీలను ప్రశ్నించే ప్రశ్నగా ఎదిరించి నిలబడుతుంది. జేఆర్ న్యూస్కి మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందనే నమ్మకం, ధైర్యంతో మీ అభిమానాన్ని కోరుకుంటూ మీ ఔట రాజశేఖర్, J R News Group Media YouTube channel.